పాత్ర శాఖ మాత్రున్నా ఆయన ప్రాంతానికి నీళ్ళు ఇవ్వకుండా మీకు అమ్మఒరికి జబర్దస్తి చేసి నాగార్జునసాగర్ నుంచి నీళ్ళు తెచ్చుకున్నాడు పాలేరు రావాలని నిజమే కదా ఆయన ఉత్తన్ గోహారెడ్డి గారికి లోకల్గా ఉన్న నాయకులందరూ ఆయన నిజమే ప్రకటించారు నాగార్జునసాగర్లో నీళ్ళు మొట్టమొదట మనము మనకి ఇవ్వకుండా జో పాలకు తీసుకోపోతుండే మీరు మనకు ఇవ్వాలి కదా అని అంటే కూడా ఆ ఒత్తిడిని దాటుకొని బాలేదు ప్రాంతానికి నీళ్ళు ఇవ్వాలని నాగార్జునసాగర్ నుంచి నీళ్ళు ఇచ్చినా అంటే మా మంత్రివర్గంలో ఉన్న మంత్రుల మధ్యనే నీళ్ళ సమస్య వచ్చినప్పుడు నీళ్ళు తక్కువైనప్పుడు ఉత్తమ్ గుమార్ రెడ్డి గారికి పొమ్మడి రెడ్డి గారికి నాకు కావాలంటే నాకు కావాలని వాగు పరిస్థితి వచ్చింది కృష్ణానది జలాలు ఈ పరిస్థితుల నుంచి బయటపడడానికి ఈ సమస్యను పరిష్కరించడం కోసమే ఖమ్మం జిల్లాకు గోదావరి జలాలకు ఈ రోజు అని మేము కృషి చేసింది మేము ప్రయత్నం చేసింది ఈ శ్రవణంత చులకలు చేసి మాట్లాడడానికి హరీష్ రావు గారు ఓ తాపత్రడుతున్నారు ఇది ఒకటే మాట్లాడుతున్నాను సూర్యుడు హరీష్ రావు గారు పది సంవత్సరాలు తో ఏం వెళ్ళింది తోక మిగిలిన దానివల్ల మరి ఆ తోకేమూ బీగలేకపోయినా నువ్వు నీ మామొచ్చి తోడుకు నీ మామూలు ఎవరైనా ఉన్నాడు కదా నీ తోకబడి ఉండడానికి మీరు ఎందుకు చేయాలి పదే నా పిడ పదేళ్ళు మిమ్మల్ని ఎవరు తనవు పదేళ్ళు మీరే కదా మంత్రులు మీరే ముఖ్యమంత్రులు మీరే ప్రభుత్వం మీరే మొత్తం మీ కుటుంబం మీద పెద్దలు మార్పుతాయి కదా పూర్తి పదేం మీరు చేయలేని పనిని ఆరు నెలల్లో మేము పూర్తి చేస్తే అభినందించకపోతే అభినందించకపోయారు ఎందుకంటే మీకు తెలంగాణ ప్రజలు తెలుసు కాబట్టి చెప్పుకు ఆల్రెడీ ఇంతకంటే మీ గురించి మేమేం ఆశించాలి తెలంగాణ ప్రజలకు కూడా మీ పట్ల ఉన్న భ్రమలు మీ పట్ల ఉన్న నీరు మేఘాలు తొలిగిపోయి తెలంగాణ ప్రజలు గుర్తించారు కాబట్టి అసెంబ్లీలో ముప్పై తొమ్మిది ఎమ్మెల్యేలు ఇచ్చినా పాత నూరు సుగాయించారు ఖమ్మం జిల్లాలో రెండింటికాలకు డిపాజిట్లు అంతేనా డిపాజిట్లు లేకుండా గోడ కొట్టిన సిగ్గు కాకుండా ఇంకా ఆరోపణలు చేసి మనుషులను అవమానించే విధంగా ఎందుకు మాట్లాడుతుంది నాకు అర్థం కాలేదు అందుకే మిత్రులారా ఈరోజు ఖమ్మం జిల్లాలో ఉన్న పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేస్తాము ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మేమందరం ఆలోచన చేసి ప్రాజెక్టులో నాలుగు భాగాలుగా విభజించుకున్నాం ఎనభై శాతం పూర్తయిన ప్రాజెక్టులు అరవై శాతం పూర్తయిన ప్రాజెక్టులు నలభై శాతం పూర్తయిన ప్రాజెక్టులు ఇరవై శాతం పూర్తయిన ప్రాజెక్టులు ఇరవై నలభై అరవై ఎనభై శాతం పూర్తయిన ప్రాజెక్టులను యుద్ధ ప్రాతిపదికన ఎనభై శాతం పూర్తయిన అయిపోయిన ప్రాజెక్టులు మిగతా ఇరవై శాతం పూర్తి చేసి అమ్మడి దానికి అంకితం చేయాలని చెప్పి వాటిని నిధులు ఏమాత్రం సమస్య లేకుండా రాత్రి వగలు అవసరమైతే ఫ్లడ్ లైన్స్ అయినా పనిచేయాలి అని చెప్పి ఎనభై శాతం పైగా పనులు పూర్తయిన వాటిని ముందు ప్రజలకు ఉపయోగంలోకి తీసుకొస్తున్నాం ఆ తర్వాత అరవై శాతం పనులను పూర్తి చేస్తూ ఆ తర్వాత నలభై శాతం ఆ తర్వాత ఇరవై శాతం ఈ అన్నింటినీ నిధులను నీళ్లను ప్రజలకు ఉపయోగపడే విధంగా ఒక ప్రణాళిక బద్దమైన కార్యక్రమాలు చేస్తున్నాము వీళ్ళు చిల్లర మాటలుగా మీ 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 ప్రాంతంలో నాకు తెలిసి అడిపందులు బాగానే ఉన్నాయని కూడా కాదు ఇక్కడ అదేనా మీరు వేసుకుంటే అడిగి పందులు వచ్చి సేవ మీద వాటి చిన్నదానికంటే అలకలోనే చేసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ దళితులు తిన్నదానికంటే కరగా పూగం చేసి చెత్త చెత్త చేసి అడవి పనులు లేక చెక్కుతోట అడవి పనులు పంట ఎట్లా సర్వనాశం చేస్తాం తిన్నే తిన్న తర్వాత మిగతా విధ్వంసం చేస్తాం ఇవాళ తెలంగాణ ఆర్థిక వ్యవస్థను కూడా కేసీఆర్ కుటుంబం విధ్వంసం చేసింది అట్లాంటి సంసారాన్ని మేము చక్కదీకుంటా సరి చేసుకుంటా వాళ్ళు చేసిన అప్పులకు ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్లు మితి కడుతుంది ఈ ఎనిమిది నెలల మేము నలభై వేల కోట్లు అప్పు చేస్తే మేము యాభై వేల కోట్లు వాళ్ళు తెచ్చిన అప్పు పెట్టిన మేము ఇవాళ అప్పు అని మేము లేకపోయినా వాళ్ళు చేసిన అప్పులు మితి కట్టే వాళ్ళు అప్పులు తయారు వస్తుంది ఇది తెలంగాణ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి అసెంబ్లీలోనే కట్టెకరవర్గా శేతపత్రాన్ని విడుదల చేసి ఉంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంతగా దిగజారిపోయిందో రాష్ట్రం ఉన్న పరిస్థితి ఏదో అయినా ఇన్ని అప్పులు ఉన్నాయి ఈ మిత్రులు కాకుండా ఖమ్మం జిల్లా సాల్మీ ప్రాజెక్టులో ఒక రూపాయి ఆపకుండా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒత్తిడి చేసి పట్టి విక్రమ గారు పొంగేష్ శ్రీనివాసరెడ్డి గారు కుమ్మ నాగేశ్వరరావు గారు మొత్తం ఖమ్మంలోనే ఉంది కదా మంత్రివర్గం అంట శాఖలన్నీ మీ దగ్గర ఉంది నిధులన్నీ మీ దగ్గర ఉంది ఆర్థిక శాఖ మీ దగ్గర ఉంది గవర్నమెంట్ శాఖ మీ దగ్గర ఉంది రెవెన్యూ శాఖ మీ దగ్గరగా ఉంది వ్యవసాయ శాఖ మీ దగ్గర ఉంది మంత్రులు అంటే మీ ఇవే టోటల్గా ఖమ్మం జిల్లాకి అప్పసెప్పిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఖమ్మం జిల్లాలో పది నియోజకవర్గాలకు పెద్దలకు సాంశీవరో ప్రతిపాదన కానీ మా ఆదినారాయణ కానీ లేకపోతే మా కనకయ్య గారు వీళ్ళందరు ఎమ్మెల్యే వెంకటరావు గారు ఏవైతే వాళ్ళ నియోజకవర్గాల సమస్యలు సాల్ గురించి మాట్లాడుతున్నారో వాటిని ఖచ్చితంగా ఈ ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది ఈ ప్రభుత్వం చిల్లర మాటలు మాట్లాడే హరీష్ చంద్రశేఖరరావు పట్టించుకోదలుచుకోలేదు ఎందుకంటే వాళ్ళ కాలం చెందిన రూపాయి చెల్ల రూపాయికి గీతలు ఎక్కువ అకర గ్రామంకి మాటలు ఎక్కువ గంట అనే సహాయ నేను మాటలు చేసాను తర్వాత మామ చేసే సాగుపార్థలు శాఖ పక్క ఇవ్వలేదు మీరే మీ కుటుంబమే పది సంవత్సరాలు ఉంది పది సంవత్సరాలు మీ చేతగా ఈ రోజు మేము చక్కదిద్దుతున్నాం సరిదిద్దుతున్నాము కాబట్టి చిన్న మాటలు మానేసి మీకు తీర్పు ఉన్నప్పుడు ఓపిక వచ్చినప్పుడు వచ్చి మీరు నెట్ మీద జరుపుకోండి సరిపోకపోతే ఓ రెండు సీతాల కళ్ళు పంపించడం మన నారావు గారు ఏదాన్ని కనుక్కొని కాలం మీద ఇస్తారు కాబట్టి గోదావరి జలాల కనైనా వాళ్ళకి జ్ఞానోదయం కలిగిస్తాయని నా ఆలోచన ఏ విధమైనా మీ అనుకున్నారో ఖమ్మం జిల్లా ప్రాధాన్యత ఖమ్మం జిల్లా అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉన్నది ఎందుకంటే ప్రతి కష్టకాలంలో రెండు వేల పద్నాలుగు కావచ్చు రెండు వేల పద్దెనిమిది కావచ్చు రెండు వేల ఇరవై మూడు కావచ్చు నూట మూడు శాతం మీరు అందరికీ నిలబడ్డరు తప్పకుండా ఈ ప్రభుత్వం మీ ప్రాజెక్టును పూర్తి చేస్తుంది ఈ వేదిక మీద మేము అందరం మీ ప్రాజెక్టులు పూర్తికి కట్టుబడి ఉన్నామని మీకు అందరికీ తెలియజేస్తూ ఈ బ్యాలెన్స్ వర్క్లు అన్నిటిని కూడా వేగవంతంగా పూర్తి చేస్తామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం